హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు లంచ్ రైసు, ఫ్రై ఫిష్. ఇది పచ్చి పులుసు. పచ్చి పులుసు అంటే పచ్చిమిరపకాయలు, ఒక టమోటా, మళ్ళా మామిడికాయ. పచ్చిమిరపకాయలు ఫ్రై చేసి పక్కన పెట్టేసి, తర్వాత టమోటాలను మామిడికాయ ఫ్రై చేసేసి అవన్నీ కలిసి బాగా పిసికి ఆ తొక్కు అంతా తీసేసి మళ్ళీ తాలింపు పెట్టుకుంటే ఇది ఇట్లా ఉంది. ఈ ఫ్రై ఫిష్ ఫ్రై ఫిష్ కూడా బాగుంది. ఇంకా బాగుంది చక్కగా. అంటే కార్న్ఫ్లోర్ పెట్టి ఫ్రై చేస్తాను కదా, అందుకే అట్లా ఉందన్నమాట. వేసవకాలము ఇట్లా ఫ్రై ఫిష్, పచ్చి పులుసు ఇట్లాంటివి తింటే కొంచెం చలవ చేస్తుందని ఇట్లా తింటున్నాను అన్నమాట. నా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ కొట్టండి, కామెంట్లు మర్చిపోమాకండి. బాయ్ అండి.